నమస్కారం, welcome to SumanTV. నేను Geetanjali. ప్రస్తుతం మనతో పాటు ప్రవచన వాచస్పతి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
Mahabharatham జీవితంలో ఒక్కసారైనా చదవాలి అని అంటారు, తెలుసుకోవాలి అని అంటారు. మాలాంటి వాళ్ళైతే సినిమాలు చూసో లేకుంటే సీరియల్లో ఇలా చూసి తెలుసుకున్నాం పాత్రలు ఏమిటి, ఎవరెవరేమిటి, ఇలా ఎలాంటిది, అసలు Mahabharatham ఏం చెబుతుంది, ఎలా ఉంటుంది అని. కానీ అసలైన ఆ ఇతిహాసాన్ని చదవటం వల్ల ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు అనేది మీలాంటి పెద్దలు చెప్పే మాట. అయితే ముఖ్యమైనవి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక 10 విషయాలు మాకు తెలియచేస్తారా Mahabharatham గురించి?
తప్పకుండానమ్మా. ముందుగా మీరు అడిగిన ప్రశ్నకి షార్ట్లో సమాధానం ఏంటంటే, మార్కెట్లో రాజాజీ Mahabharatham అని వస్తుంటుంది తెలుగులోను.
ఆహా.
దాని గొప్పతనం ఏమిటంటే, ఆయన ముందే ఊహించారు ఇలాంటి ప్రశ్న. ప్రతి చాప్టర్కి చివర ఓ మెసేజ్లా ఇస్తుంటారు ఆయన.
ఓ, ఆ సారాంశం ఏమిటి అనండి.
మొత్తం అది తమిళంలో వ్యాసరు విరుందు అని చెప్పి తమిళంలో బుక్, తెలుగులో ఇంగ్లీష్లో కూడా వచ్చింది.
ఆహా.
సరే, Mahabharatham మహత్వాత్ భారవత్వాచ్చ Mahabharatham. మహత్తు కలిగింది, బరువు కూడా 1,25,000 శ్లోకాలు.
<laughs>
అంతేకాదు, Mahabharatham పంచమ వేదం, ఐదవ వేదం అనగానే ఒక 10 ఏళ్ల పిల్ల అడిగింది, తాతగారండి ద్రౌపదికి జరిగిన అవమానం ఉంది కదండి, అది వేదంలో ఉందా అండి?
<laughs>
ఎవరైనా అడిగారమ్మా ఈ ప్రశ్న? ఇది మొదటి సందేశం. ఏమిటో తెలిసినా ఉంది వేదంలో, ఋగ్వేదంలో అక్షసూక్తం అని చెప్పి పాచికల మీద ఒక 15-20 సూక్తాలు ఉన్నాయి.
ఉంది.
అది చదివితే అర్థమవుతుంది. ఇంతకీ నేను ఆ దానివల్ల మెసేజ్ ఏమిటో చెప్తా.
చెప్పండి.
మనకి తెలుగులో ఆట పాట అంటారు. ఆటలంటే సరే, పాట ఏమిటి? కాదు, పాట అంటే వేలం పాటకి పాట అని పేరుంది.
అవును.
మరి ఇంగ్లీష్లో ఏమంటున్నారు? స్పోర్ట్ అండ్ గేమ్ అంటున్నారు. స్పోర్ట్ అంటే సరదాగా ఆడే ఆట, డబ్బులు ఇలాంటివి పెట్టరు దాంట్లో, అది ఆట.
Sports and games.
పాట అంటే డబ్బులు పందాలు కడతారు, దాని పేరు పాట.
ఆహా, పాట.
అందుకనే వేటగాళ్ళు it is my game అంటాడు వాడు అక్కడ. అంటే జంతువుని వేటాడడం కూడా ప్రాణాన్ని తెగిస్తున్నాడు వాడు. జూదం ఎప్పుడూ కూడా పాచికలాట ఆటలా ఆడాలి తప్ప పాటలా ప్రయోగించకూడదు.
సరదాగా ఆడాలంతే.
ధర్మరాజు అనుభవించాడు రెండు సందర్భాల్లో. ఎక్కడ? కురుక్షేత్రం కంటే ముందు విరాటపురంలో విరాటరాజు గారితో సరదాగా ఆడాడు. పాట కాదు అక్కడ, ఆట. అక్కడ దెబ్బతిన్నాడు.
కానీ అక్కడ హస్తినాపురంలో భార్యకు అవమానం జరిగింది. అంటే ఆట పాట అన్నదానికి తేడా చూసుకోవాలి మనం ఏదైనా కానీ. అందుకనే పల్లెటూళ్ళల్లో పండగలోని పాచికలాట ఆడతారు, పేకాట, డబ్బులు పెట్టరు అక్కడ. ఇది కేవలము ఆట మాత్రమే. భారతం అద్భుతమైన సందేశం ఇచ్చింది ఈ ఒక్క ముక్కతోటి.
నిజంగా కదండి.
అది విశేషం. అంటే ఏదైనా సరే ఒకటి ఉన్నట్టయితే వ్యసనంగా మారద్దు, సరదాగా తేల్చుకోండి, సరదాగా. ఎంచేత భగవంతుడు అమ్మవారు కూడా మనతోటి పాచికలాట ఆడతారని చెప్తారు వాటిల్లోనూ.
<laughs> అవును అవును.
అలాగే ఇది మొదటిది. రెండోది ఏమిటంటే జరాసంధుడు. ఇది కూడా కొంచెం అధికారంలో ఉన్నవాడే చెప్తున్నాను. జరాసంధుడు ఒక్కటే రాజరాజు చక్రవర్తి ఆ రోజుల్లో. మనం దుర్యోధనుడి పేరు పెట్టాం, దుర్యోధనుడు రాజరాజు కాదు, ఆయన కనీసం రాజుగారి కొడుకు అయినవాడు కూడా కాదు, అంటే ఉంటాడు కదా, అది కూడా కాదు ఆ పెద్ద మనిషి. రాజరాజు జరాసంధుడు తర్వాత ధర్మరాజు కావాలి, రాజసూయం చేశాడు. కానీ మా పెద్దనాన్న కోసం చేశాడు రాజరాజు కేవలం ధృతరాష్ట్రుడే.
ధృతరాష్ట్రుడయ్యారు.
ఇది కనీసం. అక్కడ ఏం చేశాడు? తను ఎందరెందరినో బంధువుల్ని శత్రులుగా తెలుసుకుని జైళ్లలో పెట్టి రోజుకొకడిని చంపుతూ వచ్చాడు చక్రవర్తిని కావాలని. అధికారం కోరుకో, కానీ ఇది పద్ధతి కాదు. ప్రజల హృదయాల్లో ఉండు నువ్వు, ఇది చెయ్యవద్దు. జరాసంధుడి కదా అది కదా, దానికోసం చూడండి. అప్పటి రోజుల్లో 90% మందిని గోమంతకనుంది ఇప్పటికీను, గోమంతక వ్రజంలో గుహల్లో దాచి రోజుకొక్కడిని వధించేవాడు కాలభైరవుడి కోసం.
గోమంతక్. అవునండి.
ఇది తప్పు కదా, ఇది జరాసంధుడి కదా.
అవును.
కర్ణుడి దగ్గర నేర్చుకోవాల్సింది ఏమిటి తెలిసిన? కర్ణుడు దానకర్ణుడే. ఆ దానం ఎప్పటిది? తన సొంత సొమ్ము కాదు, దుర్యోధనుడు అప్పచెప్పిన అంగరాజ్యములో వచ్చిందే అది. తాను సొంతంగా కష్టపడి సంపాదించి దానం ఇచ్చాడు, దానికి ప్రశస్తి లభించింది Mahabharatham లో.
ఆహా!
అంటే అర్థం ఏమిటి? శుభకార్యాలు చెయ్యి చెయ్యి, కానీ ఎక్కడో ఇచ్చింది పట్టుకు దీంట్లో చెయ్యవద్దు.
కానీ చేయొద్దు అని. ఆహా!
ఇలాంటిదే ఇంకో సరదా సన్నివేశం ఉంది, పెద్దలు కోప్పడతారేమో. అగస్త్యుడికి పాపం డబ్బులు అవసరమయ్యాయిట బిల్డింగ్ కట్టుకోవడానికి. ముగ్గురు రాజుల దగ్గరికి వెళ్ళాడు. ముగ్గురు రాజులు ఏమన్నారు తెలుసా? అయ్యా, మా ఆదాయం ఇది, వ్యయం ఇది, మీలాంటి పెద్దలకి మేము విరాళాలు ఇవ్వాలి, కానీ ఏడాది బాసిన విరాళాలు అయిపోయాయి. అంచేత ఇప్పుడు మన భాషలో డైవర్షన్ ఆఫ్ ఫండ్స్ అంటారు కదా, అది చెయ్యడానికి మాకు వీలు లేదు.
అవును.
అప్పుడు వాళ్ళు ముగ్గురు రాజులు ఈయన కలిసి వాతాపీలు మన భాషలో వాళ్ళు బ్లాక్ మార్కెట్ అక్కడ, అందుకని అక్కడ చూడండి ఎంత అందంగా, అంటే సమాజంలో ఉండే సన్నివేశం ఉందే అలాగా.
<laughs> కదండి.
ఇదొక సన్నివేశం. ధర్మవ్యాధుడు బోయేవాడు కాదు, బ్రాహ్మణుడు కాదు, మరొకటి కాదు. మరి మాంసం దుకాణం పెట్టాడే, ఇది తమాషా. నువ్వు ఏ వృత్తిలో ఉన్నా వృత్తి ధర్మం పాటించు, కానీ నువ్వు నీతిమంతంగా ఉండు అంటాడు ధర్మవ్యాధుడు.
అంతే.
అడవుల లోపల సహజముగా మరణించిన జంతువుల మాంసాన్నే నేను వినియోగిస్తా తప్ప నా అంత నేను జంతువుల్ని చంపను. మాంసము మద్యము విక్రయిస్తాను, ఎవరికి? అందరికీ మాత్రం కాదు, సైన్యాల వారికి, అలాంటి వాళ్ళకి రాజుగారు ఎవరికి అమ్మమన్నారో వాళ్ళకే అమ్ముతాను.
వాళ్ళకే అంటారు.
ఇక్కడేమిటి, పంట పొలాల్లో వచ్చిన దాంతో తింటాను నేను అంటాడు. అందుకనే ఒక మహర్షి అతని కూతుర్ని తన కొడుక్కిచ్చి చేసుకున్నాడు మహానుభావుడు. ఇది ధర్మవ్యాధుడి ద్వారా మనకు అందించింది. ఇక అర్జునుడిది ఒకటి చెప్పాలి. ఇప్పుడు చూడండి, ఆడవాళ్ళ మీద రకరకాల ప్రమాదాలు జరుగుతున్నాయి కాలేజీల్లో, మరో చోట మరో చోట.
అవును.
అలాంటి వాళ్లకు సందేశం అర్జునుడు ఇచ్చాడమ్మా. ఎక్కడో తెలిసిన విరాటపర్వం అయిపోయిన తర్వాత అర్జునుడిని తెలిసిపోయింది. ఈయన విరాటరాజు గారు మా అమ్మాయి నుంచి పెళ్లి చేస్తా అన్నట్ట.
<laughs>
అప్పుడు అర్జునుడి వయసు ఎంతమ్మా? 65-70 ఉంటాయి. అంటే నీట్గా ఉంటాడు బాబు సినిమాల్లో, 20 ఏళ్ళ కుర్రాడు, 70 ఏళ్ళు ఉంటాయి.
70 ఏళ్ళ.
అప్పటికే పెళ్ళిళ్ళు ఎన్ని అయ్యాయి అర్జునుడికి? సుభద్ర, ద్రౌపది, ఉలూచి, చిత్రాంగద, మరో చేత ఇష్టం. ఆయన బుద్ధి ఉండాలండి. అప్పుడు ఉత్తరకి ఎన్ని వయసు అండి? వయసు 12 ఏళ్ల వయసు.
బా.
అంటే ఆ ద్వాపరయుగంలో 7 ఏళ్లకే రజస్వలవుతుంది, 12. బుద్ధి ఉందా? అప్పుడు అర్జునుడు చెప్తాడు మాట, అంతఃపురంలో సంవత్సరం పాటున్నాను, పిల్లకి బట్టలు కూడా నేనే కట్టా, స్నానం నేనే చేయించి, ప్రత్యేకించి చెప్పడం. కానీ ఆ అమ్మాయిని ఒక యువతిగా తీర్చిదిద్దాను నేను. నాకు కుమార్తె వంటిదనలేదు, యువతిగా దిద్దాను. మా అబ్బాయికి ఇచ్చి వివాహం చేస్తానయ్యా, కోడలిగా తీసుకుంటాను అంటే శిక్షణా వృత్తిలో ఉన్న శిక్షకులందరూ కూడా మగపిల్లలకి ఎలా శిక్షణ ఇస్తారో ఆడపిల్లల విషయంలో కూడా ఇంత నీతిగా ఉండండి అని ఎంత అందంగా చెప్పాడమ్మా అక్కడ విరాటపర్వంలో చివర అర్జునుడు ఆర్జవ గుణం, లోపల మాట పైన మాట లేదు.
ఆడవాళ్ళకి కూడా. అమ్మా.
అదే మరి ఉలూచి మీద పడితే ఏమన్నాడో తెలుసా? నేను మనిషిగా వచ్చాను ఊర్ధలోకానికి, యుద్ధంలో మరణించి ఉంటే నీతోటి తిరిగి ఉండేవాడిని.
<laughs>
మనిషిగా వచ్చా, బిఏ రోమన్ ఇన్ రోమ్ అనకూడదు, నేను మనిషిగా.
<laughs>
ఇది నియమం దాంట్లోను.
హ్మ్.
ఎంత అందమైన మాట అండి అది.
నిజం.
ఇలాగా అలాగా ధృతరాష్ట్రుడు, నీ సంతానం మీద ప్రేమ ఉండని కాదంటం లేదు, కానీ నువ్వేం చేస్తున్నావు?
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
వాడు చేసిన ప్రతి పని నిజమంటున్నావే. ఇలాంటి వ్యామోహం ఇటీవలి కాలంలో చాలామందిలో చూస్తుంటారు.
చూస్తున్నామండి. అవును.
ఏమండి మీ పిల్లాడు రాయేశాడు, గ్లాస్ పగిలి ఉండేది ఒక ఆవిడ, పక్క ఆవిడ అందట, వాడు మా పిల్లాడు కాదండి.
హ్మ్.
అదేమిటి, మా వాడు రాయి విసిరితే గ్లాస్ పగిలి తీరాలి, వాడు అలా గుర్తప్పుడు అందట ఆవిడ.
<laughs>
ఇదే ఇలాంటి సన్నివేశాలు కూడా భారతంలో ఎన్ని పెడితే అన్ని.
హ్మ్.
చిట్ట చివరికి ఒక మాట ఏమిటంటే, భీష్ముడు ఉన్నాడు, అన్ని తప్పులు జరుగుతుంటే ఎందుకు ఊరుకున్నాడండి?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది సందేహం.
పెద్దవారు. హ్మ్.
భీష్ముడు ఒకటే మాట చెప్పాడు. ఈ తాపీ ధర్మారావు గారు పద్యం రాశారు.
హ్మ్. హ్మ్.
నేను ఈ జన్మాంతము బ్రహ్మచారినై సదా సేవింతున్ రాజ్యమున్.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయికి పుట్టిన పిల్లాడు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు పరిపాలించేంత వరకు కూడా నేను రాజసేవకుణ్ణై ఉంటాను తప్ప రాజ్యం కోరను.
హ్మ్.
అంచేత కొందరు మహానుభావులు సమాజంలో ఉంటారు, వాళ్ళకి అధికారాలు అక్కర్లేదు, పదవులు అక్కర్లేదు, ఎవరు పదవిలో ఉన్నా గౌరవంగా వాళ్ళని చూస్తారు.
హ్మ్.
కానీ సమాజానికి క్షేమం కలిగిస్తుంటారు, దెబ్బతింటారు కూడా.
క్షేమంగా.
భీష్ముడిని చూసి నేర్చుకోవాల్సింది అది.
హ్మ్.
అందుకనే ధర్మరాజు ఎక్కడికో వెళ్ళలే, భీష్ముడి దగ్గరికే వెళ్ళి రాజనీతంతా నేర్చుకున్నాడు.
హ్మ్. హ్మ్. నేర్చుకున్నారు. హ్మ్.
ఇలాంటి పాత్రలు ఎన్ని ఉన్నాయండి, ఎన్ని అద్భుతమైనవి
అబ్బా! ఎన్నున్నాయో కదండీ! హ్మ్. కొన్ని కొన్ని పాత్రలు అసలు తెలియనివి కూడా ఉన్నాయి.
తెలియని ఉన్నాయి.
అవును.
అలాగే తెలియని వాటి కోసం ఇంకోటి ఉంది. ఒక మహానుభావుడు సంతానాన్ని కని మా వాడికి తెలివితేటలు ఉండాలి, ఎంత బాగా ఉండాలంటే వాడి చావు న్యాచురల్గా ఉండకూడదు, అని కొండలన్నీ కరిగిపోయినప్పుడు మాత్రమే మా పిల్లాడు చావాలన్నట్ట.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ!
వాడి పేరు బాలధి. ఇది మన మొదటి పర్వంలోనే వస్తుంది.
బాలకి. హ్మ్.
వాడికి పొగరెక్కిపోయి అందరినీ తిట్టడం ప్రారంభించాడు.
ఆ! ఆ!
ఒక మహర్షి వచ్చాడు, శపిస్తే వాడికి ఏం కాలే.
ఆ! ఆ!
అప్పుడు శాపం ఎడుపక్కి తిప్పాడు, చుట్టుపక్కల ఉన్న కొండల మీదకి తిప్పాడు శాపాన్ని.
హ్మ్.
కొండలు పగిలిపోయాయి.
అయ్యయ్యో!
ఇప్పుడు కూడా మనం పిల్లలకి ఎంకరేజ్మెంట్ పేరుతోటి బా ఎంత బాగా పాడావు సాహితీ సరస్వతి అక్షరాల వద్దమ్మా అంత పొగడకండి పిల్లల్ని.
హ్మ్. హ్మ్.
అలా పొగిడితే వాళ్ళకి 11 ఏళ్ళు వచ్చేనాటికి వాళ్ళు నేర్చుకున్న దగ్గర ఆగిపోతారు వాళ్ళు.
హ్మ్. ఇంకా నేర్చుకోవాలని ఎంకరేజ్ చేయాలి.
పెద్దలు మనం చూచాం మహానుభావులు ఎంతమందినో, వాళ్ళు 40 ఏళ్ల వయసులో కూడా అద్భుతాన్ని కచేరీలు చేస్తే చేసావు ఇంకా చెయ్యాలి అనే పెద్దలను చూసాం మేము.
హ్మ్. అవును.
అదనమాట. అంటే పిల్లల్ని పొగడండి, పొగడండి కంటే అర్థం ఏమిటి, వాళ్ళు ప్రోత్సహించండి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి పాత్రలు చిట్ట చివరిగా ఏకలవ్యుడి మాట చెప్తాను.
ఆ! ఏకలవ్యుడు. ఆ!
అమ్మా, నేను గణిత శాస్త్రం చదువుకున్నాను, కానీ నాకు హోమియోపతి అన్నా మరొకటన్నా ఇష్టం ఉంది.
హ్మ్. ఆ! ఆ!
పుస్తకాలు చదివేశా. అక్కడి నుంచి నేను మందులు ఇచ్చేస్తున్నాను అనుకోండి, నన్ను జైల్లో పెడతారా పెట్టరా?
హ్మ్. ఖచ్చితంగా.
ఎందుకని? నేను హోమియోపతి నేర్చుకుని మందులు కావాలంటే దానికి యోగ్యతాపత్రం నేను సంపాదించుకోవాలి.
ఖచ్చితంగా ఉండాలి సర్టిఫికేట్.
ఇంజక్షన్లు బాగా ఇవ్వగలను, ఇంగ్లీషు మందులు బాగా తెలుసును.
అన్నీ. హ్మ్.
ఇంచేత పేషెంట్ కనుక patient is superior to doctor అన్నాడు వాడు ఎవడో.
కానీ ఏకలవ్యుడు చేసిన తప్పదమ్మా. ఏకలవ్యుడు గురువు దగ్గర నేర్చుకున్నాడు కత్తి యుద్ధం ఇలాంటివన్నీ. అస్త్రాలు మాత్రం ఇవ్వలేదు ఆయన. ఎందుకని? దానికోసం ఒక యోగ్యత కావాలి, అందుకని.
యోగ్యత కావాలి.
కానీ ఎలా నేర్చుకున్నాడో తెలిసిన గురువుగారు అర్జునుడు చెప్తుంటే ఈ పెదవుల కదలిక, ఈ కదలికని చూసి సౌండ్ ఎలా వస్తూ ఊహించాడు.
ఓ
ఇలాంటిది చెప్తే బాగుండే సినిమాల్లో ఉంటుంది ఇది. మహాకవి కాళిదాసులో ఘంటసాల గారు ఎంత బాగా చదివారో అంత అద్భుతంగా పెదవుల కదలిక ఉంటుంది ఆ నటుడిది. అలా గుర్తుపట్టాడు. కానీ తప్పు తప్పే కదా, నా వైద్యం వల్ల పోతు.
తప్పే.
కానీ అర్హత లేని చోట అర్హత లేనిదే కొన్ని అభ్యాసం చెయ్యకూడదు. ఇది అక్కడ ఏకలవ్యుడి కథ లోపల చాలామంది పట్టించుకోరు.
పనిచేస్తుంది.
ఇలాగే అలాగే మీరు ఎప్పుడూ కూడా భక్తి అన్నదానికి వేషం వేయకండి. భక్తి అన్నదాని వేషం వద్దు, అది చెప్పుకున్నాం కదా. అలాంటి వాళ్ళు మనకి ఉన్నారు. ఇది విశేషం.
Mahabharatham,
అది రామాయణంలో ఉన్నారు, భారతంలో కూడా ఉన్నారు.
Mahabharatham లో కూడా
అలాగే మీరు ఎక్కడ ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తి ధర్మాన్ని పాటించండి. ఆ వృత్తికి వ్యతిరేకంగా ఉండకండి. అదే పాండవులు అన్ని రకాల వృత్తుల్లో ఉన్నారంటే ఎక్కడా కూడా పొరపాటు.
వ్యతిరేకత లేదు.
ఆఖరికి సైరంధ్రి కూడా అడుగు జాడ తప్పలేదు ఆవిడ. ఇలా భారతంలో పాత్రలన్నీ కూడా అంటే ప్రతి చోట కూడా ఆఖరికి వేదవ్యాసుడు చెప్తాడు నియమాలు ఏమిటన్నవి విదురుడి చేత చెప్పించాడు.
చాలా ఉన్నాయి.
మంచి మాటలు విదురుడు చెప్పాడు, సంజయుడు చెప్పాడు, మరొకడు చెప్పారు. ఇది పద్ధతి. సంజయుడితోటి ముగిస్తాను నేను. సంజయుడు రథసారథి కదా, వెళ్ళాడు. వచ్చి ధృతరాష్ట్రుడు అడిగాడు, 2 నిమిషాలు మాట్లాడి, ఒళ్ళు అలసిపోయింది నాకు, రేపు సభ ఏర్పాటు చెయ్యి, రేపు వస్తున్నా అన్నాడు. అంతటి రాజు దగ్గర అంటే వృత్తి ధర్మం వృత్తి ధర్మమే. నువ్వు రాజుగా నన్ను పంపించావు, అది నేను చెప్పేశాను, నేను నీ సేవకుణ్ణి, రేపు వచ్చి మాట్లాడతాను. నేను నమస్కారం పెట్టాడు. అలా అంటే చూడండి, సేవకుడిగా నమస్కారం, రాయబారిగా సందేశం.
<laughs> చేయాల్సిన పని చేయాలి,
అంటే ఎక్కడ ఎలా ఉండాలో అలా చూపించడానికి ఇలాగ మీరు ప్రారంభం నుంచి మొదలు పెడితే వరుసగా అన్ని పాత్రలు ఏదో ఒక సందేశం.
ఉండాలి.
కానీ మనకి తెలియక సగం సగం చదివి అంతా నాకు వచ్చని చెప్పి మాట్లాడుతుంటాం.
నేర్పిస్తాయి మనకి. మిడిమిడిగా.
అది పొరపాటు. అందుకనే Mahabharatham కానీ రామాయణం కానీ భాగవతం కానీ ఇతర దేశాల వాళ్ళు కూడా ఇప్పటికీ అనుమతిస్తున్నారు. జర్మనీలో హోటల్లో తింటే మిగిలిపోతే ప్యాక్ చేయించి ఇంటికి తెచ్చుకోవాలి. మిగిలిపోతే పారేసామనుకోండి, ఈ బిల్లు కంటే డబల్ బిల్ వేస్తాడు దానికి. అది ఇప్పటికీ జర్మనీలో అలవాటు ఉంది. అలాంటి వాడే రామాయణంలో విరాధుడు.
ఓకే.
తిన్నంత తినొచ్చు కదా, ఏనుగు తలకాయ, 3 జింకలు, మరొకటి భుజాన్ని ఎత్తుకుపోతున్నట్టు వాడు. అంటే ఏమి వాడు ఉంటా తింటాడా ఏమన్నాను, కుళ్ళిపోతాయి కదా. ఇది ఇలాంటి వాటిని ఇతర దేశీయులు పాటిస్తున్నారు. మనం ఏమిటో వాటిని కథలు, పుక్కిటి పురాణాలు అంటున్నాం.
కొట్టి పారేస్తున్నాం. అవును.
అది చాలా దురదృష్టం తల్లి. అందుకని మహత్వ భారతం అంటే భాయాం రథ, కాంతి యందు ఆసక్తి కలిగిన వాళ్ళం మనమంతా. అందుకని చదివి తీరాలి. అందుకని పంచమ వేదం. వ్యాసుడు ఒకటే ఛాలెంజ్ చేశాడమ్మా, దీంట్లో ఉన్నదే ప్రపంచంలో ఉంటుంది, దీనిలో లేనిది ప్రపంచంలో ఉండదు.
భారతం ఉండదు అని.
ఎవరు చెప్పగలరండి అది? అది విశేషం, అది గమనించండి.
చాలా చాలా చక్కగా వివరించారు గురుగారు.
స్వస్తి.
నమస్కారం అండి.
నమస్కారం.